పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మంత్రి నిమ్మల రామానాయుడు నివాళులర్పించారు. గాంధీ బొమ్మ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి మంత్రి పూలమాలలు వేశారు. అనంతరం మంత్రి తన తండ్రి ధర్మారావు ఫౌండేషన్ పేరిట ఏర్పాటు చేసిన నూట ఏడవ రక్తదాన శిబిరంలో పాల్గొని ఇరవై ఐదవసారి రక్తదానం చేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అంబేద్కర్ స్ఫూర్తితోనే పనిచేస్తుందన్నారు. తెలుగుదేశం హయాంలోని దళితులకు లోక్సభ, అసెంబ్లీ స్పీకర్ వంటి ఉన్నత పదవులు దక్కాయని గుర్తు చేశారు.
అమర్ రహే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ ఆశయాలు అమర్ అమర్ రహే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అమర్ రహే డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన్ని స్ఫూర్తిగా తీసుకునే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం కూడా పనిచేస్తున్నటువంటి విషయాన్ని కూడా సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రోజనే కాదు, ఆ రోజుల్లో కూడా మీరు చూసారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తితోటే ఆ రోజు chandrababu నాయుడు గారు కూడా ఒక అత్యున్నతమైనటువంటి పార్లమెంట్ స్పీకర్ కానీ, ఒక అత్యున్నతమైనటువంటి శాసనసభ స్పీకర్ కానీ, బాలయోగి గారు కానీ, ప్రతిభా భారతి గారు కానీ ఇచ్చినటువంటి ఘనత chandrababu గారిది, తెలుగుదేశం పార్టీది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ మొట్టమొదటిసారిగా జస్టిస్ పున్నయ్య చైర్మన్ గా ఏర్పాటు చేసింది ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ. అన్న ఎన్టీ రామారావు గారు నేషనల్ ఫ్రంట్ చైర్మన్ గా ఉన్నప్పుడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి కూడా భారతరత్న ఇచ్చి గౌరవించుకున్నటువంటి విషయం కూడా. మొదటిసారిగా మన స్పెషల్ సెక్రటరీగా కాకిలేటి మాధవరావు గారు ఒక దళిత ముద్దుబిడ్డను ఏర్పాటు చేసింది కూడా మన తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు గారు. ఆ రోజు రెండించెల గ్లాస్ విధానాన్ని కూడా రద్దు చేస్తూ జీవోలు ఇచ్చింది కూడా నాటి chandrababu నాయుడు గారు. ఎస్సీ సప్లాన్ని గత పద్నాలుగు పంతొమ్మిదిలో సమర్థవంతంగా, దానికి ఉదాహరణ మన పాలకొల్లు. మన పాలకొల్లు పట్టణంలో ఆ రోజు నలభై ఐదు కోట్ల రూపాయలతోటి పదో వార్డు, పదకొండో వార్డు, పదహారో వార్డు, పద్దెనిమిదో వార్డు, ఇరవై ఒకటో వార్డు, ఇరవై ఆరో వార్డు, ఇరవై ఏడో వార్డు, ముప్పై ఒకటో వార్డు నలభై ఐదు కోట్లు. అదేవిధంగా నియోజకవర్గంలో చూస్తే దగ్గర దగ్గర నూట నలభై కోట్ల రూపాయలు ఎస్సీ సబ్ప్లాన్ ఆ రోజు పద్నాలుగు.